మతముండదని, భాషకు మాత్రం మతముండదని, సబ్బండ వర్ణాలనేకము చేసి సబ్బండ వర్ణాలనేకము చేసి సమరాంగమున నిలిపినట్టి ఓ ఆత్మగల్ల తెలంగాణ మహాత్మ అందుకో అందరి జోహార్లు. ఆత్మగల్ల తెలంగాణ మహాత్మ అందుకో అందరి జోహార్లు. పెద్ద సారులు నేర్పిన బుద్ధులు అవ్వతోడు మేమస్సలు మరువం, అవ్వతోడు మేమస్సలు మరువం. నీ అడుగు జాడలో కదము దొక్కుతాం, పోరు దివ్వెల సాలు పోస్తాము. నీ అడుగు జాడలో కదము దొక్కుతాం, పోరు దివ్వెల సాలు పోస్తాము. ఆచార్య జయశంకర్ సారు అందుకో మా జోహార్లు. ఆత్మగల్ల తెలంగాణ మహాత్మ అందుకో అందరి జోహార్లు. Thank you, ధన్యవాదాలు.
విజయానంద్ ఒక పాటతో మీ అందరికీ ఏం పాట అన్నా? ఆశలని సముద్రగర్భం పాటతో మీ ముందుకు వస్తాను.
ఆ చల్లని సముద్ర గర్భం దాచ ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.